శ్రీకాకుళంలో నిర్వహించిన రా కదలిరా సభలో చంద్రబాబు నాయుడు టెక్కలికి మెడికల్ కాలేజీ మంజూరు హామీ పట్ల టిడిపి నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా చంద్రబాబు అచ్చెన్నాయుడుకి కృతజ్ఞతలు తెలిపారు. టెక్కలి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీతోనే అభివృద్ది జరిగిందని టెక్కలి టీడీపీ మండల అధ్యక్షులు బాగాది శేషగిరిరావు తెలిపారు. రానున్న యాభై రోజుల్లో జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడుతుందని శేషగిరిరావు ధీమా వ్యక్తం చేశారు.
నిన్న శ్రీకాకుళంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, టెక్కలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారు, పార్లమెంటు సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి అభ్యర్థన కోరికతో ఆ సమావేశంలో టెక్కలి ప్రాంతానికి ఒక వైద్య కళాశాలని ప్రభుత్వం వచ్చిన వెంటనే మంజూరు చేస్తామని బహిరంగ సభ సాక్షిగా ప్రకటించడం జరిగింది. దానికి టెక్కలి ప్రాంత ప్రజానీకం తరపున అందరం కూడా ఆయనకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా గతంలో చూసుకుంటే టెక్కలి ప్రాంతానికి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు ఆ రోజు టెక్కలి శాసనసభ్యునిగా పోటీ చేసి అత్యధిక మెజారిటీతో గెలుపొంది తర్వాత ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత టెక్కలి ప్రాంత ప్రజానీకానికి మెరుగైన వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో వన్ వంద పడకల ఆసుపత్రిని ఆ రోజు ప్రారంభించడం జరిగింది. మరలా ఇప్పుడు ఇంకొక యాభై రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి, అదేవిధంగా మంత్రివర్గంలో కింజరాపు అచ్చెన్నాయుడు గారు హోంమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మరలా టెక్కలి ప్రాంతాన్ని ఒక అగ్రగామిగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక అగ్రగామిగా తీర్చిదిద్దాలని ఒక.